జగన్ ఉక్కు పరిశ్రమ భూములు అమ్మేద్దామని మీ ప్రతిపాదించిన మాట నిజమేనా అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడిగిన ప్రశ్నకు ఆ ప్రతిపాదన నిజమేనని సంఘాల నేతలు తెలిపారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో ఆయన విశాఖ ఉక్కు పరిశ్రమకు సంబంధించిన కార్మిక పరిరక్షణ సంఘాల నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరించకుండా కాపాడాలని కార్మికులు పవన్ను కోరారు. 12,500 మంది ఉద్యోగులు, 14,000 మంది ఒప్పంద కార్మికులు పనిచేస్తున్నారని, వారికి గత కొన్ని నెలలుగా భత్యాలు కూడా అందలేదని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. 32 మంది బలిదానాలు, 16,000 మంది నిర్వాసితుల త్యాగాలు, 24,000 ఎకరాల భూసేకరణతో విశాఖ ఉక్కు పరిశ్రమ ఏర్పాటైంది. వారి త్యాగాలను ఎవరూ మర్చిపోకూడదని పవన్ కళ్యాణ్ అభిప్రాయపడ్డారు. ఉక్కు భూములు అమ్మకమేంటి? Let's watch the story.
Visakha ఉక్కుకు సంబంధించి 24,000 ఎకరాలు ఉంది. ఈ 24,000 ఎకరాలని గత 5 సంవత్సరాల క్రితం గతంలో పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమ్మేయాలని చూసిందా? అమ్మేయాలని చూస్తే ఎవరికి అమ్మేయాలని చూసింది? ఇది ఇప్పుడే చర్చనీయాంశమైనటువంటి టాపిక్. ఎందుకనంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది వాస్తవం. కానీ విశాఖ ఉక్కు కోసం ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. అసలు ఆ భూములు ఇవ్వటం కోసం, 24,000 ఎకరాల భూములు ఇవ్వటం కోసం ఎంతోమంది ప్రజలు అప్పుడు ప్రజలు త్యాగం చేయటంతో పాటు ఎంతోమంది నిర్వాసితులు కూడా ఉన్నారని చెప్పాలి. కానీ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అనే నేపథ్యంలో గత వారం రోజుల నుంచి కార్మికుల్లో కొంత ఆందోళన నెలకొంటాం. కార్మికుల్లో ఉన్నటువంటి ఆందోళన నేపథ్యంలో గతంలో జనసేన అయితే మాత్రం దీని మీద పోరాటం చేసింది. గతంలో జనసేన పోరాటం చేసింది, కార్మికులకి సంఘీభావం తెలిపింది. అదే అప్పుడైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విశాఖ ఉక్కు దగ్గరే ధర్నా చేయటం జరిగింది. కానీ ఆ తర్వాత కార్మికులకి కొంత గ్యాప్ వచ్చింది. జనసేనకి, తెలుగుదేశం పార్టీకి కానీ వీళ్ళకి కానీ కొంత గ్యాప్ వచ్చింది. వీళ్ళెవరిని కూడా ఈ రాజకీయ పార్టీల దగ్గరికి కార్మికుల నాయకుల్ని వెళ్ళకోకుండా అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒత్తిడి తెచ్చింది. కానీ ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారో పవన్ కళ్యాణ్తో కార్మిక సంఘ నాయకులు భేటీ నేపథ్యంలో కీలక అంశం చర్చకొచ్చింది. పవన్ కళ్యాణ్ ఒకటే అడిగారు, గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంకి సంబంధించిన స్టీల్ ప్లాంట్ భూములు అమ్మేయాలని చూశారా లేదా, ఆ విషయం మీకు దగ్గర ప్రస్తావన వచ్చిందా లేదా అనే విషయాన్ని కార్మిక సంఘ నాయకుల్ని పవన్ కళ్యాణ్ నేరుగా అడిగారు. సమావేశంలో నేరుగా అడిగిన సందర్భంలో గతంలో జగన్మోహన్ రెడ్డితో కార్మిక సంఘాలు భేటీ అయినప్పుడు విశాఖకు ఉక్కుకు సంబంధించిన 24,000 ఎకరాలు అమ్మేద్దాము అని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించటం వాస్తవమేనని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయినటువంటి విశాఖ ఉక్కు కార్మిక సంఘాల నాయకులు అయితే స్పష్టం చేశారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలోనే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కానీ లేదు అక్కడ ఉన్నటువంటి భూములు మొత్తం కూడా 24,000 ఎకరాలు ప్లాంట్ పెట్టడానికి ఒక 8 గ్రామాల నుంచి సేకరించిన భూములు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా అమ్మేసి అసలు విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించిన ఆనువాళ్లే లేకుండా చేసే ప్రయత్నం జరిగిందని మనకు స్పష్టమవుతోంది. ఎందుకనంటే కార్మిక నాయకుల సంఘ నాయకులతో అప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా భేటీ అయ్యారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రస్తావన జరిగాయి. ఇవన్నీ ప్రస్తావన జరిగాయి కాబట్టే కార్మిక సంఘ నాయకులు పవన్ కళ్యాణ్తో ఆ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పగలిగారు. కానీ ప్రస్తుతం అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నారు. విశాఖ ఉక్కుకు సంబంధించి ఏదైతే ఉందో సెయిల్కి ఇవ్వటం అనేది ఏదైతే ఉందో ఈ సెయిల్కి ఇచ్చే ప్రక్రియ ఏదైతే ప్రతిపాదన వచ్చిందో ఆ శైలికి ఇచ్చే ప్రతిపాదన మాత్రం కేంద్ర మంత్రితో, ఉక్కు గనుల శాఖ మంత్రితో చర్చించబోతున్నారు. అదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ప్రధాని మోడీతో కూడా చర్చించబోతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమిలో ఉన్న జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, మూడు పార్టీలు విశాఖ ఉక్కు గనక ప్రైవేటీకరణ జరిగినా, ఒకవేళ విశాఖ భూములకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన భూములు అమ్మినా ఈ మూడు రాజకీయ పార్టీలకు ఉత్తరాంధ్రలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో మనుగడ అనేది ప్రశ్నార్థకం అవుతుందనేది వాస్తవం. ఈ నేపథ్యంలోనే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఏదో విధంగా కాపాడాలనే ప్రయత్నం అయితే అటు చంద్రబాబు నాయుడు, ఇటు చూస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన ప్రయత్నాలు అయితే మాత్రం తాను చాలా గట్టిగానే చేస్తున్నారు అని చెప్పేసి చెప్పాలి. ఈ నేపథ్యంలోనే జరిగినటువంటి సమావేశానికి కార్మిక సంఘ నాయకులందరూ కూడా రావటం, కార్మిక సంఘ నాయకులందరితో కూడా చర్చించటం, దాదాపు దీని మీద ఒక ఎజెండా కూడా రూపకల్పన జనసేన పార్టీ రూపకల్పన చేయటం అయితే మాత్రం జరిగింది. 4 ప్రతిపాదనలు జనసేన పార్టీ సిద్ధం చేసిందని చెప్పాలి. ఏమని, విశాఖ ఉక్కుకు సంబంధించి సొంత గనులుతో పాటు వర్కింగ్ క్యాపిటల్, అంటే సొంత గనులు ఇప్పటి వరకు విశాఖ ఉక్కుకు సంబంధించి లేవు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన కనుక సొంత గనులు వస్తే కనుక ముందు ఆ గనుల కొరత అనేది తీరుతుంది. ఎప్పుడైతే గనుల కొరత తీరిందో ఆ మెటీరియల్ ఏదైతే వచ్చిందో, ఆ మెటీరియల్ ఎప్పుడైతే వచ్చిందో ఉత్పత్తి వ్యయం కూడా తగ్గుతుంది. టన్నుకి చేసే ఉత్పత్తి వ్యయం కూడా 4 నుంచి 5 వేలు తగ్గుతుంది. ఆ 4 నుంచి 5 వేలు తగ్గినప్పుడు బల్క్ ఉత్పత్తిలో ఉక్కు స్టీల్ ఉత్పత్తిలో చాలా కోట్ల రూపాయల టర్నోవర్లో చాలా తగ్గుతుందని చెప్పి చెప్పాలి. సెయిల్లో విలీనం చేయాలి. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సెయిల్లో విలీనం చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదనను ముందుకు తీసుకొచ్చింది. అదే ప్రతిపాదనని జనసేన కూడా సమర్థిస్తూ ఉంది. ఇక ఎన్ఎండిసి నగనార్ స్టీల్స్లో విశాఖపట్నం విలీనం చేయాలి. ఒకవేళ ఎన్ఎండిసిలో అయినా సరే విలీనం చేయడానికి జనసేన అయితే మాత్రం మద్దతు తెలుపుతుంది. Non strategic plan, strategic plan పరిధిలో విశాఖ ఉక్కును తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తోంది. ఈ నాలుగు ప్రతిపాదనలను జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కేంద్రం ముందు ఉంచబోతున్నారు. ఇప్పటికే ఢిల్లీ వెళ్ళినటువంటి ముఖ్యమంత్రికి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఈ నాలుగు ప్రతిపాదనలు మొత్తాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఫ్యాక్స్ ద్వారా పంపించడం జరిగింది. ఆ ప్రతిపాదనలే కేంద్రం దగ్గర ప్రస్తావించమని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీని మీద జనసేన కూడా భవిష్యత్తులో రాబోయే వారం రోజుల్లోనే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్ళి కేంద్రానికి సంబంధించినటువంటి మంత్రుల్ని, ప్రధానమంత్రిని, హోంమంత్రిని కలిసి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయకోకుండా వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలి అని చెప్పేసేసి ఒక ప్రతిపాదనను కూడా కేంద్రం ముందు ఉంచి నిర్దిష్టమైనటువంటి హామీని కేంద్రం నుంచి తీసుకోవాలి అని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. కానీ ఓవరాల్గా కనుక చూస్తే గత ప్రభుత్వం ఈ విశాఖ ఉక్కుకు సంబంధించిన 24,000 ఎకరాలు అమ్మేయాలి అనుకున్నారు అని అంటే ఎంత దారుణమైన విషయం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కార్మిక సంఘాలు ఈరోజు చెప్తున్నాయి, ఆ రోజేమీ కార్మిక సంఘాలు ఈ విషయాన్ని బయట పెట్టలేదు. ఎందుకనంటే అప్పుడున్నటువంటి భయం వేరు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టాలెంట్ అంతా కూడా కార్మిక సంఘాల, విశాఖ కార్మిక సంఘాల నాయకులకు తెలుసు. దానికి భయపడే ఇప్పటి వరకు వాళ్ళు ఎవరు కూడా నోరు మెదపలేదు. కానీ ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని అసలు నడిబొడ్డున, విశాఖ నడిబొడ్డున 24,000 ఎకరాలు మరి ఎవరికి దారాదత్తం చేయాలనుకుంది గత ప్రభుత్వం? ఎందుకు దారాదత్తం చేయాలనుకుంది? దానివల్ల ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటి అంటే వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు విశాఖలో కూడా మొత్తం 24,000 ఎకరాలు తన సొంత వాళ్ళకో లేకపోతే దేశంలో ఉన్నటువంటి బడా పారిశ్రామికవేత్తలకు ఈ 24,000 ఎకరాలు కట్టబెట్టేసి విశాఖపట్నానికి సంబంధించిన స్టీల్ ప్లాంట్ను పూర్తిగా భూస్థాపితం చేయాలనేదే గత ప్రభుత్వం యొక్క ఉద్దేశంలాగా కనపడుతోంది. ఒకటైతే స్పష్టం, విశాఖ ఉక్కును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీద. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే బీజేపీ పార్టీ నాయకులు, ఈ ముగ్గురు కూడా ఒక టీంగా ఏర్పడాల్సిన అవసరం ఉంది. ఈ టీం అంతా కూడా ఈ కార్మిక సంఘ నాయకుల్ని ఒక టీంగా తీసుకుని ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ప్రధానమంత్రితో నేరుగా మాట్లాడించి అదేవిధంగా ఉక్కు గనుల శాఖ మంత్రితోనైనా సరే మాట్లాడించి ఒక భరోసా తీసుకొచ్చుకుని అటు సేల్లో విలీనం చేసే అంశాన్ని పూర్తి స్థాయిలో పరిశీలిస్తే కానీ అక్కడ విశాఖపట్నానికి సంబంధించినటువంటి కార్మికుల భవిష్యత్తు కానీ ఆ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం కానీ నెరవేరే అవకాశం ఉంటుంది.